ఈరోజు మన వీడియోలో దుర్యోధనుడి అహంకారం వంచిన భీముడి భార్య హిడింబి కథ తెలుసుకుందాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పంచపాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఓసారి దుర్యోధనుడు తన 99 మంది సోదరులతో హిడింబ వనానికి విహారానికి వస్తాడు. అక్కడ భీముడి భార్య హిడింబి కౌరవులను చూస్తుంది. రాకరాక వచ్చిన బంధువులు అని తన ఇంటికి వచ్చి విడిది చెయ్యాలి అని పిలుస్తుంది. దుర్యోధనుడు అందుకు సరే అని తన సోదరులతో కలిసి హిడింబి ఇంటికి వెళ్తాడు. విడిదికి ముందు మరుదులతో కలిసి హిడింబి మాట్లాడుతుంది. దుర్యోధనుడు సోదరుల పరాక్రమం గురించి, తన వీరత్వం గురించి చెబుతూ భీముడు తన కాలి గోటికి కూడా సరికాడు అని అంటాడు. హిడింబి వారికి భీముడి గురించి తెలియజేయాలి అని, వారి అహంకారాన్ని ఎలాగైనా వంచాలి అని హిడింబి కౌరవులందరికీ తినేటప్పుడు అన్నీ వడ్డించి ఒక గిన్నెలో మాత్రం నువ్వులు పోస్తుంది. ఇదేంటి అని అడిగితే ఇలా సమాధానమిస్తుంది. భీముడు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు నెయ్యికి బదులు నువ్వులను పిండి ఆ నూనెతో భోజనం చేస్తాడు అని చెబుతుంది. దుర్యోధనుడు ఎంత పిండినా ఒక్క చుక్క నూనె కూడా రాదు. అప్పుడు హిడింబి దుర్యోధనుడి పిడికిలిని తన చేతితో పిండుతుంది. నూనెతో పాటు దుర్యోధనుడి రక్తం కూడా వస్తుంది. తానే బలవంతుడు అనుకున్న దుర్యోధనుడి అహంకారం ఈ విధంగా దెబ్బతింటుంది.